హాయ్ అన్న, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను, జేసీబీ ఆపరేటరు. ఇక్కడ కేరళలో ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చి పదకొండు గంటలు అవుతుంది. ఇక్కడ కేరళలో ఒక పెద్ద మిట్ట లారీ ఏదో దిగబడిపోయిందంట, అంటే పెద్ద ఒక లారీ. సో నేను ఇప్పుడైతే జేసీబీ తీసుకురానికి వెళ్తున్నాను. సో జేసీబీ తీసుకుని వెళ్ళి సో ఆ లారీని అయితే తోయడానికి అయితే వెళ్తున్నాను. ఓకేనా అన్న? సో వెళ్ళేసి ఎలా ఉండే పరిస్థితి చూస్తాను. ఓకే ఓకే అన్న, ఇప్పుడైతే నేను బండి అయితే స్టార్ట్ చేసినాను వెళ్ళడానికి. అక్కడైతే ఒక లారీ అయితే దిగబడిపోయిందంట. సో పెద్ద మిట్ట మిట్ట సైడ్ ఏదో దిగబడిపోయింది అనేసి వాటర్ కాల్ చేశాడు. ఓకేనా, ఇప్పుడైతే నేను జేసీబీ అయితే ఇప్పుడు తీసుకెళ్తున్నాను. ఓకే, ఆడ చూ ఆడ పోయి చూస్తాం చూద్దాం అన్న పరిస్థితి ఏ విధంగా ఉందో ఎలా ఉందో. ఓకేనా, ఇప్పుడైతే నేను ఇప్పుడు జేసీబీ తీసుకుని అయితే వెళ్తున్నాను. కేరళలో చాలా అంటే చాలా దారుణంగా అయితే వర్షాలు వచ్చి పడుతున్నాయి, చూస్తున్నారా? చూడండి, మీరే చూస్తున్నారు కదా. సో వర్షాలు అయితే చాలా భయంకరంగా వర్షాలు పడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ టైం ఎలాంటిదో ఎవరికేం తెలియదు. ఓకే అన్న, సో ప్రతి ఒక్కరూ ఏదైనా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఓకే అండి, ఇప్పుడైతే నేను అయితే వెళ్తాను, వెళ్ళి చూద్దాం ఎలా ఉంది పరిస్థితి. ఓకే అన్న, ఇప్పుడు స్పాట్లకి అయితే వచ్చేసాను. ఇప్పుడు చూస్తున్నారా, ఇదే అనమాట లారీ, పెద్ద లారీ కదా. దీనిలో లోడ్ ఏముందో తెలీదు, చూస్తాను లోడ్ ఏముందో ఏముందో మనకైతే తెలియదు కదా. ఈ లోపల అయితే ఇది ఎందుకు ఎక్కలేదు ఏమో తెలుసుకుందాం.
ఇప్పుడైతే నేనైతే వచ్చిన లారీ అయితే దిగబడలేదు, మా పెద్ద మిట్ట మిట్ట ఎక్కలేదన్నమాట లారీ. ఆ మిట్ట తోయడానికి అయితే వచ్చినాను. ఓకేనా, సో మిట్ట తోయేసి చెప్తాను. చూస్తున్నారా, ఇప్పుడైతే ఈ లారీ తోయడాలన్నమాట. ఓకే, ఇది పెద్ద మిట్ట చూస్తున్నారా, పెద్ద మిట్ట అనమాట. పెద్ద మిట్ట, చాలా అంటే చాలా చూ బండి పోతాను చూడు, అలాగే పెద్ద మిట్ట. మిట్ట అంటే ఇప్పుడైతే లారీ అయితే తోయాలి. ఓకే అండి, రాత్రి ఏమని వల్ల ఎవరు లేదు రాత్రి. ఓకే, సో ఇప్పుడైతే తోస్తున్నాం చూడండి, లారీ అయితే తోస్తున్నాం. చాలా పెద్ద లారీ అన్నమాట. లోడ్ చూడండి, ఫుల్ లోడ్ ఉందంట, రబ్బర్ మాటలు ఫుల్ లోడు. ఆల్మోస్ట్ అయితే తోయేసాను. సో లారీ అయితే వెళ్ళిపోయింది, తోయేసాను. చూస్తున్నారా? వావ్, అయితే నేనైతే తోయేసాను అనమాట. ఓకే ఓకే, సంతోషంగా ఉంది నాకు. ఓకేనా, సో చూడండి, ఇలాంటి ఇబ్బందులు అయితే జరుగుతూ ఉంటాయి వానాకాలంలో అప్పుడప్పుడు. చూసారు కదండి, లారీ అయితే తోయేసాం. ఇంకా అయితే నేను అయితే మా రూమ్కి అయితే నేను వెళ్తాను అనమాట. సో ఎంత డబ్బులు ఇస్తారో తెలియదు, ఏమైనా చిల్లర ఇస్తే తీసుకువెళ్తాను. ఓకే, ఎందుకంటే అక్కడి నుంచి బండి ఎత్తుకొని వచ్చాను కదా, జస్ట్ ఆ డీజిల్ కన్నా డబ్బులు రావాలి కదా, అందుకే ఏదైనా డీజిల్ పైసలు డీజిల్ డబ్బులు ఏమైనా తీసుకొని వెళ్తాను అనమాట. ఓకే అండి, ఓకే, బాయ్ బాయ్.
బండి అయితే వెళ్ళిపోతుందండి, బండి తోయేసాను. రాత్రి పదకొండు గంటలు అయిందనమాట. ఓకే, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా.